రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనము. నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనుల విశ్రమ స్థలమందును ఆశ్రయ స్థానములయందును సుఖకరమైన నివాసములయందును నివసించెదరు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నీతి అనేది మనకు సమాధానము కలుగజేస్తుందంట. నీతి వలన నిత్యము నిమ్మలము నిబ్బరము కలుగుతాయంట. మరి ఎంత గొప్పదో కదా. నీతిగా ఉండటం అనేది చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే మన రాజు అయినటువంటి యేసయ్య కూడా నీతిపరుడై ఉన్నాడంట, న్యాయవంతుడై ఉన్నాడంట. మనము ఆయన నీతిని అనుసరించి నడుచుకోవలసిన వారమై ఉన్నాము. ఆయన రక్తం ద్వారా మనల్ని నీతిమంతుడిగా చేశాడు కదా. మరి అలాగ నీతిమంతునిగా చేసిన తర్వాత మరలా మనము ఆ యొక్క అవినీతిలోనికి పాలిభాగస్థులము అవ్వకూడదన్నమాట. ఆయన ద్వారా ఒక్కసారి మనం నీతిమంతులుగా అయిన తర్వాత ఆ నీతిని కాపాడుకుంటూనే ఉండాలి. లేని ఎడల మనము తీవ్రమైన ఇబ్బందుల పాలు అవుతాము. మనలో సమాధానము కలగకపోవటానికి కారణము నీతేనంట. ఎక్కడ నీవు నీతిని తప్పి ప్రవర్తించుచున్నావో సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నీవు అన్ని విషయములలో కూడా నీతిని అనుసరించి ప్రవర్తించువాడవా, నీకు ఎల్లప్పుడూ సమాధానమే కలుగుతుంది. అలాగే జీవితంలో నెమ్మది లేకుండా ఉందా, ఎల్లప్పుడూ భయము కలుగుతూనే ఉందా అంటే నీ యొక్క నీతిలో ఎక్కడో లోపం ఉందన్నమాట. ఆ నీతిని నీవు సరిచేసుకుంటే, ఆ లోపాన్ని నీవు సరిచేసుకుని ఆ నీతి మార్గాన్ని తిరిగి నీవు అవలంబిస్తే నీకు ఎల్లప్పుడూ నిత్యము కూడా నిమ్మలము అనగా నెమ్మది కలిగిన జీవితము జీవించగలుగుతావు, నిబ్బరము కలిగి జీవించగలుగుతావు. ఎలాంటి భయము లేకుండా ధైర్యముగా నీ యొక్క జీవితాన్ని నీవు కొనసాగించగలుగుతావు. మరి నీతి ఎంత బలమైనదో కదా. అందుకే నీతిమంతులు ఎలాగుంటారని చెప్పింది వాక్యము, సింహము వలె ధైర్యముగా ఉంటారంట. దేనికి భయపడకుండా, ఏ పరిస్థితికి భయపడకుండా, ఏ ఆపదకు భయపడకుండా ధైర్యంగా నీవు ఈ లోకంలో జీవించాలి అంటే నీవు నీతిని అనుసరించి నడుచుకుని వాడవుగా ఉండాలి. దేవుడు తన రక్తం ద్వారా మనలను నీతిమంతులుగా చేశాడు. ఆయన ఇచ్చినటువంటి ఆ నీతిని మనము ఎల్లప్పుడూ కాపాడుకుంటూనే ఉండాలి. అలాగ కాపాడుకోవాలి అంటే మనము ఆయన యొక్క స్వభావ లక్షణాలలో పాలిభాగస్థులము అవ్వవలసినటువంటి అవసరము ఉన్నది. ఎప్పుడైతే మనము ఆ నీతిని పొందుకుంటామో, ఆ నీతి మనకు సమాధానము కలుగజేస్తుందో, ఆ నీతి మనకు నిత్యము నెమ్మది అయినటువంటి నిబ్బరమైన జీవితాన్ని కలిగిస్తుందో, అప్పుడు మన యొక్క విశ్రమ స్థలమందు, ఆశ్రయ స్థానమందు, సుఖకరమైన నివాసమందు జీవించటము అనేది మన జీవితానికి, మన కుటుంబానికి, మన యొక్క తరాలకు సాధ్యమవుతుందంట. మరి ప్రతి ఒక్కరూ ఈ జీవితాన్ని అయితే కోరుకుంటారు. ఎల్లప్పుడూ నేను విశ్రాంతిగా జీవించాలి, ఎలాంటి బాధలు, ఇక్కట్లు, రోగాలు, ఇబ్బందులు, కష్టాలు లేకుండా జీవించాలి, నా కుటుంబము జీవించాలి, నా తర్వాత నా పిల్లలు, వారి తరాలు కూడా ఇలాగ జీవించాలి సంతోషకరంగా అని ప్రతి ఒక్క మానవులు కోరుకోవటము సాధారణమే. అయితే అలాగ ఉండాలంటే నీవు నీతిని అనుసరించి నడుచుకునేవాడవుగా ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా నీవు, నీ యొక్క పిల్లలు, నీ తరాలు అందరూ కూడా విశ్రమ స్థలముల యందును, ఆశ్రయ స్థానముల యందును, సుఖకరమైన నివాసముల యందును నివసిస్తారంట. అంటే ఎల్లప్పుడూ నీవు నివసించే స్థలంలో విశ్రాంతి ఉంటుంది. ఎవరో వచ్చి దాడి చేస్తారు, ఏదో వచ్చి జరిగిపోతుంది అనేటువంటి భయం అనేది మీకు ఉండదు. అలాగే నీ నివాస స్థలము ఆశ్రయ స్థానం అవుతుందంట. అనేకులకు నీవు ఆశ్రయాన్ని కల్పించేలాగున నీ యొక్క నివాస స్థలము మారిపోతుందంట. అదేవిధముగా నీ నివాస స్థలము సుఖకరముగా ఉంటుందంట. అంటే ఎల్లప్పుడూ సుఖకరమైనటువంటి జీవితాన్ని నీవు, నీతో పాటు ఉన్నవారు, నీ వద్దకు వచ్చువారు అందరూ కూడా జీవిస్తారంట. మరి ఎంత గొప్ప భాగ్యమో నీతిలో ఉన్నది కదా. అందుకే వాక్యలేఖనము నీతిని గురించి ఇంత స్పష్టంగా మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా నీతిని అనుసరించి నడుద్దాము. లోకము ఎలాగైనా పోని, ఎవరు ఏ రీతిగానైనా పోని, అయితే మనము మన యొక్క నీతిని కాపాడుకుందాము. ప్రభువు మనకు తన రక్తము ద్వారా ఉచితంగా అనుగ్రహించినటువంటి ఆ నీతిని మనము భద్రం చేసుకుందాము. ఆ నీతి మార్గంలోనే ఎల్లప్పుడూ మనము నడుచుకుందాము. దాని ద్వారా ఆయన యొక్క కృపను అపరిమితంగా మనం పొందుకొని నీతి ద్వారా కలిగేటువంటి ఈ గొప్ప ఫలాలు అన్నిటినీ కూడా మనము పొందుకుందాము. నీతి ద్వారా కలిగేటువంటి సమాధానము, నీతి ద్వారా కలిగేటువంటి నిమ్మలము, నీతి ద్వారా కలిగేటువంటి నిబ్బరము, వీటన్నిటినీ కూడా మనము సదాకాలము పొందుకొని మన తరముల పాటు దానిని కొనసాగించుకునేటట్లు దేవుని యొద్ద మనమందరము కృపను పొందుకుందాము, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నీతికర్త, ఘనుడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో ఎప్పటి వలె ప్రతిరోజు మాతో నీవు మాట్లాడుచున్నావు. ఈ ఉదయకాలంన మరి ఒకసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించిన విధానమును బట్టి నీకే స్తోత్రాలయ్యా. అవును తండ్రి, నీవు నీతిమంతుడవు, న్యాయవంతుడవు అయ్యా. నీ రక్తం ద్వారా మమ్మల్ని అందరినీ కూడా నీతిమంతులుగానే చేసి ఉన్నావు తండ్రి. మరి ఆ నీతిని మేము కొనసాగింపవలసిన వారమై ఉన్నాము. మరి మేము నీతి వస్త్రములే ధరించుకొని ఉన్నాము కానీ మురికి వస్త్రాలు మేము ధరించుకోలేదయ్యా. కాబట్టి నీవు ఇచ్చినటువంటి ఆ యొక్క నీతిని మేము వస్త్రముగా ధరించుకొని మరక అంటుకోకుండా మా జీవితాలను కొనసాగించటానికి కృప చూపించండి నాయనా. నీతి ద్వారా కలిగే ప్రతి ఫలమును మేము సంపూర్ణముగా అనుభవించి మేము మా తరాలు కూడా వాటిని శాశ్వతంగా పొందుకునేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు అద్భుతమైనటువంటి కృపతో నింపి ఆ నీతిని మా అందరి హృదయాల్లో శాశ్వతంగా స్థిరపరచండి. నీతి మార్గములను ఎల్లప్పుడూ మేము అనుసరించి నడుచుకునేటట్లు నీవు మమ్మల్ని నడిపించి నూతన మనస్సాక్షినిచ్చి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.